Welcome to all of you. Vision అంటే ఏంటి? vision అంటే ఏ బిజినెస్ స్టార్ట్ చేయాలన్నా, లేదు మనం ఎక్కడైనా ఒక దిశలో జీవితంలో ఆగిపోయినా మనం ముందుకు వెళ్ళాలి అనుకుంటే ఖచ్చితంగా మనకు vision కావాలి. vision ఉంటేనే మనము ఏ దిశలో నిలబడినా కూడా, అది బిజినెస్ రంగంలో అయి ఉండొచ్చు, జీవితంలో అయి ఉండొచ్చు, ఏదైనా మనం జీవితాన్ని ముందుకు నడిపించేది మనలో ఉన్నటువంటి క్రియేటివిటీతో పాటు మన vision అనేది మోస్ట్ ఇంపార్టెంట్. vision అంటే ఫస్ట్ వి అనే అక్షరం వస్తుంది. వి అంటే ఏంటి? వాల్యూస్. మనం ఏదైనా కానీ ఒకటి చెయ్యాలి అంటే మనకు vision అంటే వి, వి అంటే వాల్యూస్, ఎథిక్స్. ఇవి చాలా మోస్ట్ ఇంపార్టెంట్. ఇవి లేకుండా మనం ఏ బిజినెస్ స్టార్ట్ చేసినా గ్రోత్ ఉండదు. చాలా మంది అనుకుంటూ ఉంటారు, మేము అన్ని బాగా చేస్తున్నాం కానీ ఎందుకు మా బిజినెస్ గ్రో అవ్వట్లేదు అని. విలువలు లేకపోవడం వల్ల, విలువలు లేని బిజినెస్ ఎక్కువ రోజులు నడచదు, ఎవ్వరికైనా కానీ ఏదో ఒక దిశలో ఆగిపోతుంది. కాబట్టి మనం ఏదైనా ఒక బిజినెస్ చేయాలంటే విలువలతో కూడిన బిజినెస్ చేయాలి. విలువలు అంటే ఏంటి? ఇప్పుడు మనం ఒక ఇల్లు కట్టాలి అనుకుంటున్నాము. ఆ ఇల్లు మనం ఎంత ఫోర్త్ ఫ్లోర్ వరకు కూడా మనం కన్స్ట్రక్షన్ చేయగలుగుతాం. కానీ గునాది మనం బాగా వేయకుండా ఆ పైన మనము ఎన్ని రకాలుగా డిజైన్స్ వేసినా, రకరకాల టైల్స్ వేసినా, రకరకాల వుడ్ వర్క్ చేయించినా, టేక్ వుడ్ వర్క్ చేయించినా కూడా గునాది సరిగా లేకపోతే మనము proper concrete, proper cement, ఆ quality cement తెచ్చి వేయకపోతే గునాది అనేది నిలబడదు. అలాగే మనం విలువలు లేకుండా ఏ బిజినెస్ చేసినా మనం ఎంత సక్సెస్ గా ఒక ఒక రేంజ్కి ఎదిగినా డమాలన కింద పడిపోవాల్సిందే. కాబట్టి విలువలు అనేది కంపల్సరీ పాటించాలి. వి అంటే విలువలు, I vision లో వి అంటే విలువలు, ఐ అంటే ఇన్స్పిరేషన్. ఇన్స్పిరేషనల్ అనేది ఒక మనం ఏదైనా ఒక బిజినెస్ చేస్తున్నామంటే విలువలతో కూడుకున్నటువంటిది చేస్తుంటే ఐ అంటే ఇన్స్పిరేషన్. ఇన్స్పిరేషనల్ గా ఉండాలి అవతల వాళ్ళకి. ఎస్, తను చేస్తున్న ప్రోడక్ట్ చాలా బాగుంది, చాలా నిజాయితీగా చేస్తుంది, చాలా విలువలతో చేస్తుంది కాబట్టి ఇన్స్పైర్ అవుతారు ఎవరైనా కానీ. ఎస్, చాలా బాగుంది, నేను కూడా ఒక్కసారైనా తన దగ్గర ఒక బ్లౌజ్ కుట్టించుకోవాలి, ఒక ప్రోడక్ట్ కొనుక్కోవాలి, ఒక మొక్క కొనుక్కోవాలి, ఎనీథింగ్ ఏదైనా కానీ ఇన్స్పైర్ అయ్యేటట్టు మనం విలువలతో స్టార్ట్ చేయాలి. అలాగే విలువలు మనం ఇప్పుడు తెలుసుకుందాము. ఐ అంటే ఇన్స్పైర్ అవ్వాలి అనేది. నెక్స్ట్ ఎస్, vision అంటే విఏఎస్ వస్తుంది కదా. ఎస్ అంటే మనం చేస్తున్న బిజినెస్ ను విలువలతో పాటు ఇన్స్పైర్ చేయడంతో పాటు స్ట్రాటజీ. ఎస్ అనే అక్షరం ఏంటి? స్ట్రాటజీ. మనం ఏ స్ట్రాటజీతో ముందుకు వెళ్తున్నాము అనేది ఇంపార్టెంట్. స్ట్రాటజీ ఎలా ఉండాలి? ఇప్పుడు మనం ఒక హౌస్ గురించి గునాది ఇలా ఉండాలి అనేసి మనం మాట్లాడుకున్నాం కదా, అలాగే మనము మంచి సిమెంట్ తెచ్చుకున్నాము, మంచి కాంకర తీసుకొచ్చుకున్నాము, మంచి బేల్దార్ని పెట్టుకున్నాము, కానీ స్ట్రాటజీ లేకుండా కిచెన్ ఎక్కడుండాలి, బెడ్రూమ్ ఎక్కడుండాలి, వాష్రూమ్ ఎక్కడుండాలి, ఇవన్నీ ప్రాపర్ గా మనం తెలుసుకోకుండా కిచెన్ పక్కనే వాష్రూమ్ కట్టుకున్నా, లేదు బెడ్రూమ్ పక్కన హాల్ కాకుండా కిచెన్ కట్టినా క్లమ్జీ అయిపోతుంది. ఎవరైనా వచ్చినా నువ్వు ఎంత నీట్గా, నువ్వు అన్ని నాణ్యంగా బలంగా ఇల్లు వంద సంవత్సరాలైనా డ్యామేజ్ కాకుండా కట్టినా కూడా వచ్చిన వాళ్ళు ఏమంటారు, ఇదేంది ఇక్కడ పెట్టారే, ఇది ఈ పక్క కదా ఉండాల్సింది, దేవుని రూమ్ ఎందుకు ఇలా పెట్టారే అనేది అనుకుంటారు. అలాగా మనం కూడా ఒక స్ట్రాటజీ ఉండాలి ప్రతి బిజినెస్ కు. ఆ స్ట్రాటజీ అనేది లేకుండా బిజినెస్ లో మనము ముందుకు వెళ్ళలేము. పెద్ద పెద్ద బిజినెస్లు కూడా ఇప్పుడు మనం మాట్లాడుకుంటే అమెజాన్ కానీ, ఓలా కానీ, స్విగ్గీ కానీ, జొమాటో కానీ, ఇవన్నీ ఒక్క రూపాయి ఎక్కడే కానీ వాళ్ళు పెట్టుబడి పెట్టకుండా కోట్ల బిజినెస్లు చేస్తున్నారు అంటే కేవలం vision, వాళ్ళ vision ప్రాపర్ గా ఉంది. వాళ్ళు బేస్మెంట్ అనేది పక్కా ప్రణాళికతో వేసుకున్నారు కాబట్టే ఎక్కడే కానీ ఒక రూపాయి ఇన్వెస్ట్మెంట్ లేకుండా మన భారతదేశమే కాదు ప్రపంచ దేశంలోనే నెంబర్ వన్ గా సాగుతున్నారు. మనకి ఇంతకంటే బెస్ట్ ఎగ్జాంపుల్ ఇంకేం ఉండదు. వీళ్ళు ఎక్కడే కానీ ఒక రూపాయి ఇన్వెస్ట్మెంట్ అనేది వాళ్ళు పెట్టలేదు. ఏంటి స్ట్రాటజీని అప్లై చేశారు, విలువలతో కూడుకున్నది ఫస్ట్ ఉపయోగించారు. వాళ్ళు అనుకున్నది ఎవరికి సర్వీస్ ఇవ్వాలనేది విలువలతో. మనం ఏదైనా ఒకటి కావాలి అంటే మనకు టక్కును గుర్తు వచ్చేస్తుంది.
ఫలాన్ని మనం బుక్ చేసుకోవాలి, మనం ఒక ప్రోడక్ట్ అమెజాన్ లో తీసుకుందాము, ఇది ఇక్కడ దొరకదంటే అమెజాన్ లో ఉంటుంది అనుకుంటాం. ఎందుకు? అక్కడ విలువలతో మనకు వాళ్ళు పంపిస్తారని ఒక నమ్మకం ఏర్పడిపోయింది. యూనిక్ గా ఇన్స్పైర్ అయ్యాం మనము. వాళ్ళు అంతా ఇన్స్పైర్ చేయగలుగుతున్నారు మన వాళ్ళను. మనం అనుకున్నాం ఈరోజు బుక్ చేస్తే అక్కడ మనకు వెంటనే కాల్ వస్తుంది, ఆర్డర్ ఓకే అయిపోయింది అనేసి. అది మనం ఇన్స్పైర్ అవుతున్నాము. అలాగే ఎస్ అంటే స్ట్రాటజీ. స్ట్రాటజీ మనకు నచ్చింది కదా. కళ్ళు తెరిచి ఇలా ఓపెన్ చేయండి. నాది కనిపిస్తుందా మీకు క్లియర్ గా కనిపిస్తుందా? నా దగ్గర ఒక కస్టమర్ రావాలి అంటే మనం ఎవరిని ఎలా ఇన్స్పైర్ చేస్తున్నాము? ఎవరు క్లమ్జీగా ఉన్నారు ఇప్పుడు వీటిల్లో? అందరికీ ఒకటే చెప్పాను, అందరికీ ఆ పేపరే తీసుకోమన్నాను. చాలా మంది అంటుంటారు వాళ్ళకు బాగా జరుగుతుంది, వీళ్ళకు బాగా జరుగుతుంది, లేదా వేరే వాళ్ళ బిజినెస్ నేను కాపీ చేస్తాను, వాళ్ళకి బాగా షాప్ జరుగుతుంది అంటే నేను అదే అప్లై చేస్తాను అని చెప్తూ ఉంటారు. అది కాదు మనం చేయాల్సింది. ఇక్కడ ప్రాపర్ గా మన స్కిల్ను మనం ఉపయోగించుకోవాలి.
వేసి తినేదే పిల్లోళ్ళు. టైం అయిపోయింది, పడుకుందాం ఇందులో కాబెట్టుకొని.
ప్రాపర్ గా ఇక్కడ నేను చేశాను కదండి, ఎలా వచ్చింది ఇది? హరిత గారు మీది ఎలా వచ్చింది మేడం? ఒకసారి చూపించండి
ఫోల్డింగ్ మిస్టేక్ చేశాను మేడం.
కదా.
ఉమ్.
అసలు దానికి ఎక్కడైనా ఒక రూపు ఉందా? అందరినీ సమానంగా తీసుకోమను. హేమావతి గారు ఒకసారి మీరు చూపించండి మేడం, అది ఎలా వచ్చింది?
బాగా వచ్చింది మేడం.
కాబట్టి అవతల వాళ్ళను మనం చేసే పనిని ఇన్స్పైర్ చేయడానికి ఇది ఫర్ ఎగ్జాంపుల్ కు చూపించానండి, ఇది not serious. Example కి మనం ఏదైనా ఒక పని చేసేటప్పుడు స్ట్రాటజీ తర్వాత నేనేం చెప్పాను, ఇన్స్పైర్ చేయగలగాలి. ఆ ఇన్స్పిరేషన్ అనేది ఇలా ఎంచుకోవాలి, అప్పుడే మనం ఇదవుతాము. ఇది ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. ఎప్పుడూ కూడా మనం రియాలిటీకి దగ్గరగా లేకపోతే మనం ఏం చేస్తున్నామో క్లమ్జీగా ఉంటాం. ఎన్ని రోజులైనా మనము క్లమ్జీగానే ఉండిపోతాం. కాబట్టి ఒకసారి ఇప్పుడు నేను చెప్పాను కదా, దీన్ని మీరు బేస్ చేసుకొని నీ సైకాలజీ ప్రకారము ఇప్పుడు నువ్వు నాలాగా ఉండవు, నేను నీలాగా ఉండను, నువ్వు ఎలా అప్లై చేయగలుగుతావు, ఎవరిని ఇన్స్పైర్ చేయాలనుకుంటున్నావో దానికి నువ్వు ఒక ప్రణాళిక అనేది వేసుకోవాలి.
ఓకేనా? అందుకు మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్పాను, ఎందుకంటే ఈ vision లో విఐఎస్ఐ అనేది చాలా మోస్ట్ ఇంపార్టెంట్. ఓఎన్ వస్తుంది మళ్ళీ. వి గురించి మాట్లాడుకున్నాము, ఐ గురించి మాట్లాడుకున్నాము, ఎస్ గురించి మాట్లాడుకున్నాము, మళ్ళీ ఐ గురించే మాట్లాడుకున్నాం. తర్వాత ఓఎన్. ఓ అంటే ఏంటి? ఆపర్చునిటీ. మనము ఎలాంటి ఆపర్చునిటీస్ దక్కించుకోవాలనుకుంటున్నాము, మన బిజినెస్ లోకి ఎలా యాడ్ చేసుకోవాలి, ఈ ఆపర్చునిటీస్ మనకి ఎలా వస్తాయి. ఓ అంటే ఆపర్చునిటీ. ఈ ఆపర్చునిటీస్ ను మనము ఎలా తీసుకొచ్చుకోగలగాలి? మనము బిజినెస్ స్ట్రాటజీలో మాట్లాడుకున్నట్టు ఆపర్చునిటీస్ అనేది మనం వెతుక్కుంటా పోకూడదు. ఆపర్చునిటీస్ అనేది మనల్ని ఎత్తుక్కుంటా రావాలి. అలా రావాలి అంటే మనం ఇన్స్పైర్ చేయగలగాలి. ఇందాక మాట్లాడుకున్నట్లు ఆ ఇన్స్పైర్ అనేది నువ్వు ఏ రూట్ లో చేస్తున్నావు, క్లమ్జీగా చేస్తున్నావా లేదా ప్రాపర్ గా చేస్తున్నావా, క్లారిటీతో చేస్తున్నావా, ఇది చాలా ఇంపార్టెంట్. దీన్ని బేస్ చేసుకొనే మనకు ఆపర్చునిటీస్ వస్తాయి. ఈ ఆపర్చునిటీస్ రాలేదు, వాళ్ళకే వస్తున్నాయి వీళ్ళకే వస్తున్నాయి అంటే మనం ఎక్కడో ఎవరిని కస్టమర్ని ఇన్స్పైర్ చెయ్యట్లేదు. ఇది మీరు కంపల్సరీ దృష్టిలో పెట్టుకొని ఆపర్చునిటీస్ అనేది వెతుక్కోవాలి. ఆపర్చునిటీస్ అనేది ఉండవు అనేది అబద్ధం. ఈ రోజుటికి ఎన్నో రకాల ఆపర్చునిటీస్ ఉన్నాయి, మన కళ్ళ ఎదురే పోతూనే ఉన్నాయి. మనం వాటిని అందిపుచ్చుకోగలగాలి. ఇది ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. అలాగే ఎన్ ఎన్ అంటే ఏంటి? vision అంటే లాస్ట్ వర్డ్ ఎన్. మన బిజినెస్ లో vision ఇంపార్టెంట్. ఎన్ అంటే నెవర్ గివ్ అప్. ఎక్కడే కానీ మనము గివ్ అప్ అనేది ఇవ్వకూడదు. Never give up. ఎంత మనం చేస్తున్న పనిలో ఎన్ని సమస్యలు వచ్చినా ఏ బిజినెస్ లో అయినా ఒడిదొడుకులు అనేది కామన్ గా వస్తాయి. వాటిని మనము మా ఇంకా నాకు ఇది సూటబుల్ కాదేమో, నా వల్ల కాదేమో అనేసి గివ్ అప్ ఇవ్వకూడదు. ఎక్కడ నుంచి మనము మిస్టేక్ చేసామో వాటిని మనం కరెక్ట్ చేసుకుంటూ ప్రయత్నించాలి తప్పితే గివ్ అప్ ఇస్తాడు అయిపోయి. Never give up. ఏ పని అయినా మొదలు పెట్టినప్పుడు ఎన్నో ఒడిదుడుకులు వస్తూనే ఉంటాయి. వాటిని అన్నిటిని అధిగమిస్తూ మనం ముందుకు వెళ్ళినప్పుడే సక్సెస్ అనేది వస్తుంది.
ఆ గివప్ అనేది ఇవ్వకూడదు. ఫర్ నిన్న మన మన గురించే వస్తే, నిన్న నేను బుక్ మనము తిరుపతిలో ఎలాగైనా రిలీజ్ చేయాలి అనేసి అనుకున్నాం. కానీ ప్రాపర్ గా మేము అనుకున్నది అనుకున్నట్టు జరిగేదానికి పాసిబిలిటీ లేదు. అక్కడ మాకు వర్డ్ డాక్యుమెంట్ కావాలంటే పీడిఎఫ్ ఉంది. అక్కడ మేము అనుకున్న లోగోలు సెట్ చేయలేదు, క్లమ్జీగా ఉంది. కానీ ఎక్కడ గివ్ అప్ అవ్వకుండా నైట్ మొత్తము మన హిమా గారు కానీ, పవిత్ర గారు, అలాగే ప్రతిభ గారు అందరూ కూడా నైట్ అంతా వర్క్ చేశారు. ఎర్లీ మార్నింగ్ అంతా పాసిబిలిటీ లేదన్నా కానీ ప్రయత్నించారు, గివప్ లేదు. గివప్ ఇస్తే నాకు ఆగిపోయేది. ఎలాగైనా చెయ్యాలి అనుకున్నాము. మేము అనుకున్న దానికంటే డబల్ ప్రమోషన్ అయింది. చాలా గొప్ప గొప్ప వాళ్ళు వచ్చారు, పెద్ద పెద్ద డాక్టర్సు, పెద్ద పెద్ద స్పీకర్స్ అందరు వచ్చారు. చాలా గ్రాండ్ గా లాంచ్ చేయగలిగాం. ఇక్కడ ఎవ్వరం గివప్ ఇచ్చినా, నేనే చెప్పాను వీళ్ళంతా నైట్ కష్టపడినారు, కాలేదంటే వీళ్ళు ఎక్కడ ఒత్తిడికి గురవుతారో అనేసి. So okay, only poster release చేద్దాము, తర్వాతే చేద్దామని చెప్పాను. కానీ వీళ్ళు ఎక్కడ గివప్ ఇవ్వలేదు, ప్రయత్నించారు. ఆఫ్టర్నూన్ ఒంటి గంట కల్లా ప్రతిభా గారు ఒకరే కదా, వాళ్ళ హస్బెండ్ కూడా తీసుకొని వచ్చి అనుకున్నది అనుకున్నట్టు అక్కడ మేము చేయగలిగాం. లేకుండా నీ దగ్గర డబ్బులు ఉండొచ్చు, నీ దగ్గర వర్క్ వచ్చి ఉండొచ్చు, సిన్సియర్ గా నువ్వు వర్క్ చేసే వ్యక్తి అయి ఉండొచ్చు, అంత నీవు ప్రొడక్ట్ ఉన్నా ఈ వాల్యూస్ ఇప్పుడు మనం మాట్లాడుకున్న vision లేకపోతే మనము ఒక చోట స్ట్రక్ అయిపోతాం. ఎప్పుడూ కూడా vision ప్రాపర్ గా ఉంటే ఎక్కడా కానీ మనము నిలబడాల్సిన అవసరం రాదు. ఎనీ బిజినెస్, ఈ బిజినెస్ కు కస్టమర్స్ తగ్గిపోయారు, ఈ బిజినెస్ కు ఇప్పుడు ఈ రోజు చూస్తే వందల మంది ఉన్నారు, వేల మంది ఉన్నారు, వీధికి నలుగురు షాప్ పెట్టారు, వీధికి పది మంది పెట్టారు అంటున్నారు. వీధికి పది మంది పెట్టినా, వీధికి ఇరవై మంది పెట్టినా, ఈరోజు మనకున్న ప్లాట్ఫామ్ ఏంటి? మన ఊరా, మన రాష్ట్రమా, మన డిస్టిక్కా, ఏంటి? ఈరోజు మనం ప్రపంచం మొత్తము కూడా మార్కెటింగ్ చేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలి, ఎక్కడ ఏది డిమాండ్ ఉందనేది మనం తెలుసుకోవాలంటే మనకు ప్రాపర్గా vision ఉండాలి. ఎవరు కూడా మీరు ఏ పని చేస్తున్నా ఒకసారి చెక్ చేసుకోండి. ఈరోజు నేను చెప్పిన vision గురించి ఒకసారి ఆలోచించండి. మీరు ఎక్కడైనా మీ vision లో వి అంటే వాల్యూస్ మిస్ అవుతున్నారా, ఐ అంటే యూనిక్ మిస్ అవుతున్నారా, అందరిలాగా కాకుండా మీరు యూనిక్ గా చేస్తున్నారా లేదా, ఎస్ అంటే స్ట్రాటజీతో మీరు ముందుకు వెళ్తున్నారా లేదా? మళ్ళీ ఐ అంటే ఇన్స్పైర్ చేస్తున్నారా లేదా? ఓ అంటే ఆపర్చునిటీస్ మీరు ఇది చేసుకుంటున్నారా లేదా? ఎన్ అంటే మీరు ఎవరైనా గివ్ అప్ ఇస్తున్నారా? ఇది మీరు పక్కాగా ఆలోచించుకోండి, రియలైజ్ అవ్వండి. ఎక్కడ మీ మిస్టేక్స్ చేస్తున్నా. మిస్టేక్స్ లేకుండా ఎవ్వరు ఉండరు. ప్రతి ఒక్కరికి any one person including me జరుగుతూ ఉంటాయి. కానీ వాటిని ఎక్కడా కూడా గివ్ అప్ ఇవ్వకుండా హండ్రెడ్ పర్సెంట్ మనము చేస్తూ ముందుకు వెళ్ళాలి. ఎందుకు అందరూ సక్సెస్ అవ్వట్లేదు, కొంతమందే సక్సెస్ అవుతున్నారు? వాళ్ళు ఏందో మాకు అర్థం కాదు, వాళ్ళు ఏమీ చెయ్యరు, కానీ వాళ్ళు ఎందుకు అంత పాపులర్ అయిపోతున్నారు, వాళ్ళ దగ్గరగా ఎందుకు కస్టమర్స్ వెళ్తున్నారు అంటే వాళ్ళు పక్కా ప్రణాళికతో, vision ముందుకెళ్తున్నారు. అది మీరు అందరూ కూడా దృష్టిలో పెట్టుకోండి. ఎక్కడెక్కడ మిస్టేక్ చేస్తున్నారో ఎనాలిసిస్ చెయ్యండి. పెన్ను పేపర్ తీసుకోండి. మీరు మీ బిజినెస్ గురించి అన్ని పాయింట్స్ రాసుకోండి. చాలా మంది అనుకుంటుంటారు, మేము యాభై వేలు సంపాదించుకుంటున్నాము అంటే మేము గ్రేట్ కదా, మేమే చేస్తున్నాం కదా. ఇది కాదు. మీరు పదివేలు సంపాదిస్తున్నా యాభై వేలు సంపాదిస్తున్నారా అనేది కాదు ఇక్కడ డబ్బులు కాదు మెయిన్, vision. vision ప్రాపర్గా ఉంటే అన్నీ ఉన్నట్లే. ఈరోజు డబ్బులు సంపాదించకపోతే రేపు సంపాదించుకోవచ్చు. కానీ ఈరోజు మనము టైం ఇన్వెస్ట్ చేస్తున్నాము ఒక దానిపైన అంటే vision ఇన్వెస్ట్ చేయాలి.